హాయ్ అండి, అందరికీ యూస్ఫుల్ టిప్పు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మనమందరము క్యాబేజీ కర్రీ ఇంట్లో రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కదా, కానీ చాలామందికి క్యాబేజీ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. పిల్లలైతే అసలు దగ్గరకు కూడాను రానివ్వరు. ఎందుకంటే క్యాబేజీ అనేది అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది, పసరవాసన వస్తూ ఉంటుంది. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, అస్సలు స్మెల్ అంటూ రాకుండా ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడాను హ్యాపీగా తినేసేస్తారనమాట. పిల్లలకి అది క్యాబేజీ అని కూడాను తెలియదు, అలా ఉంటుంది కర్రీ అనేది. ముందుగా క్యాబేజీని సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వాటరు, కాస్త పసుపు, 2 స్పూనుల వరకు ఉప్పు వేసుకొని దీన్ని బాయిల్ చేసుకున్నామంటే చాలా వరకు క్యాబేజీలోని ఆ స్మెల్ అనేది పోతుంది. ఇంకా అస్సలు స్మెల్ ఉండకూడదు, మంచి ఫ్లేవర్తో ఉండాలి అంటే ఒక బిర్యానీ ఆకు వేసి బాయిల్ చేసుకున్నామంటే క్యాబేజీ కర్రీ మంచి టేస్టీగా వస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.